నిన్న భారత పార్లమెంట్లో రాజ్యాంగ హక్కుకి భిన్నంగా మరి చేసినటువంటి వక్ బోర్డు బిల్లుని రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ నాయకులు పూజ్యులు జగన్మోహన్ రెడ్డి గారు తీవ్రంగా వ్యతిరేకించడం చాలా సంతోషించదగ్గ విషయం. వేళ గత మూడు వందల సంవత్సరాల నుంచి కూడా ముస్లిమ్స్ భారతదేశంలో పార్ట్ అండ్ పార్సెల్. వేళ భారతదేశానికి కల్చర్ నేర్పినటువంటి వ్యక్తులు ఎవరంటే ముస్లిమ్స్. ఆ వేళ ఖైబర్ కనుమల్లోంచి మరి ఆఫ్ఘనిస్తాన్ నుంచి కానీ, అలాగే మంగోలియన్స్ కానీ, అలాగే అనేక మంది పార్సీలు కానీ ముస్లిమ్స్ అంతా కూడా భారతదేశం రావటం వల్లే ఇవాళ భారతదేశంలో మరి కల్చర్ డెవలప్ అయింది. ముఖ్యంగా యుద్ధ విద్యల్లో ప్రవీణులు ఎవరంటే ముస్లిమ్సే. ఆ వేళ ముస్లిమ్స్ గుర్రాలని అరేబియా నుంచి ప్రవేశపెట్టిన వారు కూడా ముస్లిమ్సే. అలాగా ఎన్నో చెప్పుకుంటే మరి వాళ్ళు మన దేశానికి ఎంతో సేవ చేశారు స్వాతంత్రం ముందు మూడు వందల సంవత్సరాల పైనే. మరి తాజ్మహల్ నిర్మాణం కానీ, లేకపోతే హైదరాబాద్లో ఉస్మానియా హాస్పిటల్ కానీ, అలాగే ఆ రోజుల్లోనే స్త్రీ విద్య మీద ముస్లిమ్స్కి అపారమైనటువంటి గౌరవం ఉండేది. ఆ వేళే మరి కోటిలో మహిళా కాలేజీని నిర్మాణం చేశారు. అలాగే మహిళలకి ప్రసూతి సమయంలో మరణిస్తున్నారని చెప్పి వారికి ప్రసూతి హాస్పిటల్ కూడా నిర్మాణం చేశారు. ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి భారతదేశంలో మరి మన బ్లడ్ కింద మారినటువంటి ముస్లిమ్స్ని ఈవేళ ముస్లిం లా సవరణ బిల్లు అని చెప్పి ఒక బిల్లు తీసుకురావడం చాలా అన్యాయం. ఈ బిల్లు వల్ల ఈవేళ కోనసీమలో మేము తరతరాలుగా స్నేహ సంబంధాలతో ఉన్నటువంటి ముస్లిమ్స్తో మేము అప్పుడు అలాగే ఉన్నాం, ఇప్పుడు వాళ్ళతో స్నేహంగానే ఉన్నాం, వారితోటి అన్నతమ్ముల కింద మెలుగుతున్నాం మేము. ఈవేళ దీన్ని ఖచ్చితంగా ముస్లిమ్స్ మీద ఆమోదించినటువంటి ఈ బ్లాక్ లాని మేము క్విక్ డెత్గా భావించి ఇమీడియట్గా మా కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరినీ కలుపుకొని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడానికి కూడా మేము వెనుకాడమని మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఈవేళ భారతదేశంలో సుమారు ముస్లిమ్స్ నలభై కోట్ల మంది అంతర్భాగంగా ఉండండి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అనేక ఇండస్ట్రీసు, అలాగే అనేక ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తున్నటువంటి మహోన్నతమైన జాతిగా మేము గుర్తిస్తున్నాం. ఇవాళ భారత రాజ్యాంగం ఆర్టికల్ పదమూడు, పద్నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఉల్లంఘన కింద దీన్ని మేము భావిస్తున్నాం. భారతదేశంలో మరి ముఖ్యంగా ఈ బిల్లుని పాస్ చేయించినటువంటి పార్లమెంట్కి ఇవి మేము చివరి ఎన్నికలుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే కేంద్రంలో పార్టీలన్నీ కూడా ఫాసిజం, నాజిజం మనకి దగ్గరగా వెళ్ళిపోతున్నారు. ఇక రాబోయే కాలంలో ఎన్నికలు ఉంటాయో ఉండవో కూడా మనకి తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. ఈవేళ ముస్లిం ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా మన స్వయం ప్రతిపత్తిని, మన స్వాతంత్రాన్ని కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మీ తరపున మేమంతా కూడా వైఎస్ఆర్ పార్టీ తరపున మీ అందరికీ కూడా ముస్లిం కమ్యూనిటీ అందరికీ మేము అప్పీల్ చేస్తున్నాం. ఇప్పటికైనా మీరు కలిసికట్టుగా భారతీయులను నిరూపిద్దాం. మీరంతా భారత రాజ్యాంగం ప్రకారం మనందరిది కేంద్ర నిరంకుశ విధానాన్ని మీ డిఫేమ్ చేసేటటువంటిది, అలాగే డైల్యూట్ చేసేటటువంటి, డివైడ్ చేసేటటువంటి పాలసీని తీవ్రంగా వ్యతిరేకించమని మీ ద్వారా కొన్ని కోరుతున్నాం. అలాగే ప్రజాస్వామ్యంలో పేపర్ ఓటింగ్ సిస్టాన్ని మేము స్వాగతిస్తున్నాం. బ్యాలెట్ విధానమే ఉండాలి. బటన్ నొక్కుడు విధానం వల్ల ఈవేళ ఇటువంటి దుష్పరిణామాలన్నీ ఏర్పాటు జరుగుతున్నాయి. కాబట్టి మరి మీరందరూ కూడా గమనించి ముస్లిం సోదరులారా ఐక్యంగా ఉండండి. మనమంతా కూడా భారతీయులేం. మన భారతదేశంలో మన ఐకమత్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.